ప్రియమైన వారులారా, మీ అందరికి నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రూతు గ్రంథం మొదటి అధ్యాయాన్ని వినిన వారిని బట్టి వందనాలు. అలాగైతే మొదటి అధ్యాయంలోని కొన్ని అంశాలు మీతో మాట్లాడి రెండో అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దాని నుంచి ఎంతో కొంత మనం నేర్చుకునేవారమై ఉంటూ ఉండాలి. లేని యెడల అది చెప్పిన నాకు విన్న మీకు వ్యర్థంగా అవుతూ ఉంటుంది. అలాగైతే మనం రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో నయోమి బెత్లెహేమును విడిచి మోయాబు దేశానికి వెళ్ళటం జరుగుతుంది. బెత్లెహేములో కరువు రావటంతో ఆ దినాల్లో బెత్లెహేములో పాపంతో నిండి ఉంటుంటే దేవుడు ఆ శ్రమని కలుగు చేస్తాడు. ఆ కొన్ని దినాలు ఆ శ్రమని తట్టుకోలేక మోయాబు దేశం వెళ్ళినట్టు చూస్తాము. మోయాబు దేశంలో ఆమె తన భర్తని, తన ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్నట్టు చూస్తాం. అలాగైతే మనం కూడా చిన్న కష్టం వచ్చినప్పుడు దేవుని విడిచి వెళ్ళేవారంగా ఉంటూ ఉన్నామా? ఆ కష్టం వచ్చినప్పుడు దేవుని పాదాల చెంత చేరి దేవుణ్ణి అడిగినప్పుడు ఆ శ్రమని జయించే శక్తి దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. కానీ నయోమి ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళినట్టుగా, అన్యుల దేశమైన మోయాబు దేశానికి వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాము. మన శ్రమలు, మన కష్టాలు అన్యులతో షేర్ చేసుకోకూడదు. అది దేవుని సన్నిధిలో మాత్రమే షేర్ చేసుకునే వారంగా ఉంటూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేనైనా శ్రమ కలిగినప్పుడు ఆ ప్రాంతాన్ని కానీ, ఆ మందిరాన్ని కానీ, దేవుని కానీ విడిచేవారంగా ఉండకూడదు. ఆ తర్వాత నయోమి మోయాబు దేశం వెళ్ళిన తర్వాత అంతకంటే శ్రమ మరి ఒకటి లేదు కదా. మనం కూడా లోకంలోకి వెళ్ళినప్పుడు దేవుడు మనకి ఏదో ఒక శ్రమ కలుగు చేస్తాడని ఆ పాఠం ద్వారా మనం నేర్చుకోగలుగుతాము. ఇంకొకటి, మోయాబు దేశంలో ఆమె వాళ్ళ ఇద్దరి కొడుకులకి అన్ని స్త్రీలనిచ్చి వివాహం చేయడం జరుగుతుంది. మన పిల్లలకి మనం ఎవరినిచ్చి వివాహం చేస్తూ ఉన్నాము? ఒక క్రైస్తవ కుటుంబంలో జన్మించిన మనము ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న మన కుటుంబాల్లో వివాహాల విషయాలకు వచ్చేటప్పటికి ఒక కులం, ఒక ప్రాంతం, ఒక భాష, ఒక జాతి ఇలా చూస్తున్నామా? లేక క్రైస్తవ విశ్వాసి సహవాసంలో ఎదుగుతుంది అని మనం చూస్తూ ఉన్నాము? ఒక క్రైస్తవ బిడ్డకి ఒక క్రైస్తవునిచ్చే వివాహం చేయాలనేది మనం ముందున్న పాఠంలో నేర్చుకున్నాం. మరొకటి, నయోమి వాళ్ళ కోడళ్ళ మధ్య సంభాషణ, నా కుమారి అని ఎంతగా ప్రేమగా ప్రేమించే తల్లిలాగా మనం చూస్తూ ఉన్నాం. అట్టి అత్తలంగా, అట్టి కోడలంగా మన ఫ్యామిలీ లైఫ్లో మనం కూడా అట్టి ప్రేమను కలిగి ఉండాలనేది కూడా ముందున్న పాఠంలో నేర్చుకున్నాం. మీరందరూ విని ఉంటారని మీ అందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. ఇదను రెండవ అధ్యాయంలో నయోమి రూతు బెత్లెహేంలోకి వచ్చిన తరువాత వాళ్ళ జీవితాలు ద్వారా మనం ఏమి నేర్చుకోవాలో తెలుసుకుందాం. వాళ్ళు మొదటి గ్రంథం చివరిలో 22వ వచనంలో వాళ్ళు కోతకాలంలో బెత్లెహేంలోకి అడుగుపెట్టడం జరుగుతూ ఉంది. అప్పుడు నయోమి వాళ్ళ కోడలు రూతు వాళ్ళ కొంచెం వాళ్ళ స్థితి పేద స్థితిగానే చూస్తూ ఉన్నాము. ఎందుకు అనగా ఆమె తన అత్త దగ్గరికి వెళ్ళి ఈ రీతిగా అడుగుతూ ఉంటుంది, నీ సెలవైన ఎడల నేను పొలంలోనికి వెళ్ళి పరిగె ఏరుకుంటానని, ఎవరి కటాక్షము పొందగలనో వారి దగ్గరికి వెళ్ళి నేను పరిగె ఏరుకుంటానని చెప్తూ ఉంటుంది. పరిగ అనగా ఒక రైతు పంటని కోస్తూ ఉన్నప్పుడు కొన్ని ధాన్యము మిస్ అవుతూ ఉంటుంది. అవి పేదవాళ్ళు వాటిని ఏరుకోవటం జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి ఇక్కడ నయోమి రూతుకి మనం చూస్తూ ఉన్నాము. అప్పుడు నయోమి ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది, నా కుమారి నువ్వు వెళ్ళు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు అది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉంటుంది. రూతుకి బోయాజు ఎవరో తెలీదు, బోయాజు పొలం కానీ కూడా తెలీదు. కానీ రూతు ఆ పొలంలో కొంతమంది కోత వాళ్ళు పంటని కోస్తూ ఉన్నప్పుడు రూతు అక్కడికి వెళ్ళి పనివారి వెనుక చేరి అక్కడ ఉన్న ధాన్యాన్ని ఏరుకుంటూ చూస్తూ ఉన్నాము. అక్కడికి వచ్చిన అక్కడ ఉన్న వారి పని జరుగుతూ ఉంది. కానీ రూతు మాత్రం ఎలాంటి రెస్ట్ తీసుకున్నట్టుగా లేదు. ఉదయం నుంచి సాయంకాలం వరకు పని చేస్తున్న కొంతసేపు మాత్రమే కూర్చున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు బోయాజు అక్కడికి వస్తారు. ఆ పొలం దగ్గరకు వచ్చినప్పుడు ఆ పొలములో పనిచేస్తున్న వారితో ఈ రీతిగా మాట్లాడుతుంటాడు, యెహోవా మీకు తోడుగా ఉండునుగాక అని ఒక యజమాని ఒక పరిగె ఏరుకున్న వాళ్ళతోటి జాలి చూపిస్తున్నట్లుగా దీవించినట్టుగా మనం చూస్తూ ఉంటాము. పనివారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని రీతిగా మాట్లాడుతున్నారు. ఆ చిన్నది ఎవరు అని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆమె మోయాబు దేశం నుంచి వచ్చిన నయోమి కోడలు, యవనురాలు అని బోయాజుతో చెప్పటం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ బోయాజు నా కుమారి అని రూతుతో మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. నీవు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ పొలంలోనే నువ్వు పరిగె ఏరుకో అంటే నేను ఎవరో నీకు తెలియదు కదా, నా పట్ల ఇంత దయ కలిగి ఉన్నట్లు ఆమె ఆ బోయాజ్తో మాట్లాడటం చూస్తూ ఉంటాము. అప్పుడు బోయాజ్ అంటాడు, నీవు నీ భర్తని పోగొట్టుకున్న తర్వాత నీ అత్తకి చేసినదంతా నేను ఎరిగి ఉన్నాను అని బోయాజు రూతుతో చెప్పినప్పుడు రూతు సాగిలు పడుతూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ ఒక అధికారి దగ్గర ఒక పరిగె ఏరుకునే వారిని, ఆమెని ఎంతగా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడో చూస్తూ ఉన్నాం. ఈ తరువాత 16వ వచనంలో మరియు ఆ పనివారితో ఈ రీతిగా చెప్తూ ఉన్నాడు, మీరు ఆమె పరిగె ఏరుకున్నట్టుకు లేచినప్పుడు మీరు ఆమెను అవమానించవద్దు, ఆమె కొరకు కొంత ఆ పిడికుడు ధాన్యాన్ని విడిచిపెట్టమని కూడా వారితో చెప్తూ ఉంటాడు. కాబట్టి ఆమె అస్తమయం వరకు ఆ చేనులోనే పనిచేస్తూ ఉంటుంది. తర్వాత తన అత్త దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. ఆమె తెచ్చిన పనులను తిని తృప్తి పొంది తన అత్తకి చెప్పినప్పుడు ఆ అత్త ఈ రీతిగా అంటుంది, ఎవరు పొలంలోకి వెళ్ళినప్పుడు నేను బోయాజు పొలంలోకి పరిగె ఏరుకున్నాను అని అత్తతో రూతు చెప్పినట్లుగా చూస్తాము. అప్పుడు అత్త ఈ రీతిగా అంటది, నయోమి బ్రతికి ఉన్నవారికి చచ్చిన వారికి ఉపకారం చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదించబడుగాక అని తన కోడలతో అంటది 20వ వచనంలో. అప్పుడు ఆ మనుష్యుడు మనకు సమీప బంధువు, ఎలిమెలెకుకి స్వయాన బంధువు అవుతాడు. అతడు మనల్ని విడిపించగలవాడు అని నయోమి రూతుతో అంటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పనులు విడిచిపెట్టేదాని గురించి మరొకది ఇక్కడ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం 19వ వచనంలో ఈ రీతిగా రాయబడింది, నీ పొలములో నీ పంట కోయినప్పుడు పొలములో ఒక పన మర్చిపోయిన ఎడల అది తెచ్చుకొనుటకు నీవు తిరిగి పోకూడదు. అది నీ దేవుడైన యెహోవా నీవు చేయు పనులన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు అది పరదేశీయులకును తండ్రి లేని విధవరాండ్రకును ఉండనిమ్మని ఈ రీతిగా మోషే ద్వారా రాయించినట్టు చూస్తాము. దేవుడే అది ముందుగానే మోషే ద్వారా రాయించిన అది పేదల కోసము అని.
తరువాత రూతు తన అత్త దగ్గర ఆ బోయాజు దగ్గర జరిగిన అన్ని విషయాలు రూతు తన అత్తతో చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆమె, నువ్వు ఈ దినం నుంచి అక్కడ పంట పూర్తి అయ్యేంత వరకు నువ్వు ఆ పొలంలోనే ఉండమన్నప్పుడు బోయాజు కూడా నాకు ఈ రీతిగానే చెప్పాడు. అప్పుడు రూతు పట్ల దేవుని యొక్క ఉద్దేశమే బోయాజు పొలంలోకి వెళ్ళట. ఎందుకు అనగా రూతుకి బోయాజుకి వివాహం జరిగిన తర్వాత యేసుక్రీస్తు వంశావళిని మనం చూస్తూ ఉన్నాం. ముందు అధ్యాయాల్లో చూస్తాము. బోయాజుకి రూతు పట్ల దయ కలిగి ఉండటం కూడా అది దేవుని యొక్క ఉద్దేశమే. తరువాత రూతు వచ్చి తన అత్తతో చెప్పినప్పుడు వాళ్ళ అత్తగారు కూడా రూతుకు సపోర్ట్ చేస్తూ అక్కడే వెళ్ళి నువ్వు పరిగి ఏరుకోమని చెప్పటం అది కూడా దేవుని యొక్క ఉద్దేశమే అయి ఉంటుంది. రూతు గురించి మనం ఏమి నేర్చుకున్నాం? రూతు పట్ల దేవుడు ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడో అది నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మీ అందరికీ నా వందనాలండి.